ఈరోజు Vivekananda junior and degree college senior students junior స్టూడెంట్స్కు ఇస్తున్నటువంటి ఫ్రెషర్స్ పార్టీకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మీ సీనియర్, మీ అన్న, మన కళాశాల ఫార్మర్ స్టూడెంట్, ప్రస్తుతం ఇన్స్పెక్టర్గా విధులు నిర్వహిస్తున్నటువంటి మన రాజేందర్ గారికి, అదేవిధంగా మన స్థానిక సిఐ భూపాల్ శ్రీధర్ సార్ గారికి, అదేవిధంగా ఈరోజు మిమ్మల్ని ఉద్దేశించి మిమ్మల్ని ఉర్రూతలూగించే విధంగా చెప్పడానికి, ఎన్నో విషయాలు చెప్పడానికి విచ్చేసినటువంటి ముఖ్య వక్త రాఘవేందర్ అన్న గారికి, అదేవిధంగా మన కళాశాల చైర్మన్ వెంకటరెడ్డి గారికి, మన కళాశాల డైరెక్టర్ ఇంద్రసేన సార్ గారికి, మన కళాశాల ఎగ్జిక్యూటివ్ మెంబర్ రాజు సార్ గారికి మరియు అధ్యాపక బృందానికి, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు అందరికీ ఈ ఫ్రెషర్స్ డే శుభాకాంక్షలు. అంత జోష్గా అనిపిస్తలేదు. ఇప్పుడు నేను ఫ్రెషర్స్ డే శుభాకాంక్షలు చెప్తున్నా. నేను ఇంకే ఎగ్జామ్ ఉంది ఇప్పుడు కామ్గా చదువుకోండి అని చెప్తలేదు. ఎగ్జామ్ ఉంది చదవండి అన్నప్పుడేమో బాగా మాట్లాడతారు, అల్లరి చేయండి అన్నప్పుడేమో కామ్గా ఉంటారు. అవునా కదా? రైట్. సో ఇది కంప్లీట్గా స్టూడెంట్స్ ప్రోగ్రామ్. ఇది మేము నిర్వహించాల్సినటువంటి ప్రోగ్రాం కాదు. ఇది యాక్చువల్గా సీనియర్ స్టూడెంట్స్ నిర్వహించాల్సినటువంటి ప్రోగ్రాం. మమ్మల్ని గెస్ట్గా పిలిచి, ఈరోజు నేను కూడా గెస్టే, ఇక్కడ కాలేజ్ ప్రిన్సిపాల్నే, కానీ అయినా కూడా మీరు పిలిస్తేనే వచ్చిన, లేకపోతే వేరే పని ఉండే నాకు. మీరందరూ కూడా రిక్వెస్ట్ చేస్తేనే వచ్చిన. ఇది మీ ప్రోగ్రాం. సో ఈరోజు మనం ఇప్పటి వరకు నేను ఈ కాలేజ్కి వచ్చినప్పటి నుంచి ఇట్లాంటి ప్రోగ్రామ్స్ సుమారుగా ఫిఫ్టీ ప్లస్ జరిగినాయి. యాభై కంటే ఎక్కువ ప్రోగ్రాములు చేసినాం మనం. ఈ ఫ్రెషర్స్ పార్టీ కానీ, ఫేర్వెల్ పార్టీ కానీ, యాన్యువల్ డేస్ కానీ, డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్. చాలామంది పెద్ద పెద్ద వ్యక్తులు మనకు అతిథులుగా ఇక్కడికి రావడం జరిగినది. గత సంవత్సరం ఒక టైప్గా చేసినాం, అంతకుముందు ఒక టైప్గా చేసినాం. సో అన్ని సంవత్సరాలు చేసినటువంటి ప్రోగ్రాం ఒక ఎత్తు, ఈసారి ప్రోగ్రాంకు చాలా ప్రత్యేకత ఉంది.
ఇక్కడ మనం ఎవరిని కూడా మనం బయటి నుంచి గెస్టులుగా ఎవరిని పిలవలేము. ఈరోజు మొత్తం లోకల్, కంప్లీట్ లోకల్, అందరు గెస్టులు అందరు కూడా లోకల్. ఇగో ఎట్లా లోకల్ అంటే చెప్తా చూడండి. ఇప్పుడు మనకు మన రాజేందర్ సార్ సిఐ గారు మీ మీకంటే ముందు మన కాలేజీలో చదువుకున్నాడు కాబట్టి లోకలా కాదా? లోకల్. మీ కాలేజీలో మీకంటే ముందు చదువుకున్నాడు. స్థానికంగా ఇక్కడనే చేవెళ్ళ మండల్, మా గ్రామ పంచాయతీ చనవల్లి గ్రామం. నేను రాజేందర్ సార్ ఒకటే స్కూల్. మేము చిన్న ఉన్నప్పుడు మా ఊర్లో ఒక చిన్న ప్రైవేట్ స్కూల్ ఉండే. అక్కడ గ్రామ పంచాయతీ ఆఫీస్లో నాలాంటి ఎవరో కొంచెం బతుకు తెరువు కోసం పెట్టుకున్నటువంటి ఒక చిన్న స్కూల్. సో దాంట్లో నేను రాజేందర్ చదువుకున్నాము. నాకంటే వన్ ఇయర్ జూనియర్, అంటే నేను యూకేజీ ఉంటే ఎల్కేజీ అనుకోండి అంతే. సో అప్పట్లోనే అప్పట్లోనే ఈ నాయకత్వ లక్షణాలు ఉంటుండే. ఎప్పుడన్నా ఇద్దరు టీచర్లు ఉంటుండ్రు, ఒక టీచర్ రాకపోతే ఆ క్లాసు ఇక రాజేందర్ సార్ మెయింటైన్ చేస్తుండే. ఆ సార్ ఏం చేస్తుండే అంటే అందరిని కూర్చుని నువ్వు చెప్పి అంటుండే. ఆ గ్రామ పంచాయతీ ఆఫీస్లో ఏ బి అని చెప్పిస్తుంటే మొత్తం ఊరంతా వినిపిస్తుండే. మొత్తం ఆ ఇరవై ముప్పై మంది టోన్ అంత వస్తుండే, ఒక్క టోన్ అప్పుడే వస్తు అంత వస్తుండే అన్నట్టు. నాకు కూడా అప్పుడే అనిపిస్తుండే ఇది ఇట్లా ఉండాలి, ఫ్యూచర్లో ఏదో ఒకటి అవుతాడని అప్పుడు నాకు ఆ యూకే ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడే అనిపించింది. సో తర్వాత అది క్రమేణా ఏమైపోయిందంటే ఆ స్కూల్ మన ఊర్లలో ఫీజులు కట్టారు, మీకు అందరికీ కూడా తెలుసు, మీరు కూడా ఎట్లా చేస్తారు, మమ్మల్ని ఎట్లా సతాయిస్తారు, మేము ఎంత ఇబ్బందులు పడుతున్నాం అనేది. సేమ్ అట్లే ఆ స్కూల్ని ఆదరించకపోతే ఆ స్కూల్ ఎత్తేయడం జరిగింది. ఎత్తేయడం అంటే అది గ్రామ పంచాయతీ ఆఫీస్, సార్ వెళ్ళిపోయాడు, హైదరాబాద్ వెళ్ళిపోయాడు. తర్వాత రాజేందర్ సార్ ఏమో చన్వల్లిలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళిపోయాడు. అక్కడ ఒకటో తరగతి జాయిన్ అయ్యాడు. నేను మా ఇక్కరెడ్డిగూడెంలోనే ఒకరి ఇంట్లో నడుపుతుండే స్కూల్, స్కూల్ బిల్డింగ్ కూడా లేదు మా దగ్గర అప్పుడు, ఒకరింట్లో నడుస్తుండే స్కూల్. నేను మా ఊరికి వెళ్ళిపోతే నేను అప్పటికే జర హైట్ ఉన్నా, నన్ను థర్డ్ క్లాస్లో వేసేసారు. అక్కడ ఒక two years one year junior ఉండే, అప్పుడు మేము టూ ఇయర్స్ జూనియర్ అయిపోయినాం. సో అట్లా హై స్కూల్లో గవర్నమెంట్ పాఠశాలలనే చన్వల్లినే పదవ తరగతి వరకు చదువుకొని తర్వాత ఇంటర్మీడియట్ ప్రారంభించిన వెంబడే మన కాలేజీలో స్వామి వివేకానందుని యొక్క ఆశీస్సులతోటి ఇక్కడ ఇంటర్మీడియట్లో ఇక్కడ టాప్ సేమ్ డిగ్రీ ఇక్కడే చేసిండు. ఎంబడే పీజీ హైదరాబాద్లో ఎంసీఏ ఎంసీఏ కంప్లీట్ చేసి ఎంసీఏ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడే నోటిఫికేషన్ వచ్చింది, ఎస్ఐ నోటిఫికేషన్. ఎస్ఐ నోటిఫికేషన్ వస్తే అక్కడ అది ప్రిపేర్ అయ్యకుండానే ఎంసీఏ ఎంసీఏనే ఎస్ఐ కోసం ప్రిపరేషన్ ఎస్ఐ కోసమే ఎంబడే జాబ్ వచ్చేసింది టూ థౌజండ్ ట్వెల్వ్ అనుకుంటా నియర్లీ. సో చాలా చిన్న వయసులో చాలా చిన్న వయసులోనే ఎస్ఐ అయ్యిండు. కొన్ని రోజుల తర్వాత ఇప్పుడు ఎయిటీన్లో టూ థౌజండ్ ఎయిటీన్లో సిఐగా ప్రమోషన్ వచ్చింది. మన ముందు అంటే చాలా చిన్న పిల్ల, మాకు అనిపిస్తుంది చాలా చిన్న, మీకు చాలా పెద్దోడే, మాకు కూడా మా తమ్ముడు కాకపోతే చాలా పెద్దోడే, సిఐ అంటే చాలా పెద్ద. సో అట్లాంటిది మా ముందు మాతో పాటు చదువుకున్నటువంటి, మన కళాశాలలో చదువుకున్నటువంటి వ్యక్తి ఈరోజు ఆదర్శంగా ఉన్నాడు. మనం రోల్ మోడల్, రోడ్ మోడల్ అంటుంటాం కదా, ఎప్పుడు కథలు చెప్తుంటాం, బుక్కులలో చదివినవి చూసినవి చెప్తున్నాం. ఈరోజు బీ ప్రాక్టికల్, ఈరోజు ప్రాక్టికల్గా చూపించిండు అన్నట్టు. అంటే మనిషి నిజాయితీగా, సిన్సియర్గా, డిసిప్లిన్గా, హార్డ్ వర్క్గా ఉంటే ఏ స్థాయి కన్నా ఎదగొచ్చు. మీరు చదువుకున్నటువంటి పాఠశాలకే, మీరు చదువుకున్నటువంటి కళాశాలకే మీరు చీఫ్ గెస్ట్గా వస్తే ఎంత గ్రేట్గా ఉంటుందో మీరు ఈరోజు ఊహించుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. అట్లాంటి అవకాశం, అదృష్టం మన రాజేందర్కు దక్కడం, మన కాలేజీలో చదువుకొని మచ్చలేనటువంటి వ్యక్తి. మీరు మన ఊర్లో కనీసం మనం ఒక్కరికన్నా నచ్చం, కనీసం ఒక్కరికన్నా, ఎంత మంచి వ్యక్తులం మనమైనా కానీ ఒక్కరన్నా మన గురించి ఏదన్నా ఒక్కటన్నా చెప్తారు. కానీ ఒక చిన్న రిమార్క్ కూడా లేనటువంటి, ఒక చిన్న మచ్చ కూడా లేకుండా పుట్టి పెరిగి ఇంత స్థాయికి ఎదిగిండు అన్నాడు. చంద్రుడు ఎట్లయితే చెప్తామో అట్లా అంత నీట్ పర్సన్. అది మన కాలేజీలో చదువుకోవడం మన అందరి అదృష్టం. ఒకసారి అందరం కూడా గట్టిగా చప్పట్లతోటి స్వాగతం తెలియజేస్తాం. అది మా విలేజ్ కావడం, నాతో పాటు చదువుకోవడం నా అదృష్టం. మళ్ళీ ఒకసారి నాకు కూడా చప్పట్లు కొట్టండి. సో రాజేందర్ గారు మీకు సీనియర్, ఇది ప్రత్యేకత, నాకు జూనియర్. తర్వాత అట్లా మనకు లోకల్. తర్వాత మనము ఏ కార్యక్రమం చేసుకున్నా ఎంత పెద్ద హై డీజీపీ గారిని పిలిచినా కూడా, డీజీపీ అంటే ఇక పోలీస్ బాస్, డీజీపీ గారిని మన కార్యక్రమానికి ముఖ్య ముఖ్య అతిథిగా పిలిచినప్పటికి కూడా మనం కంపల్సరీ ఇన్వైట్ చేయాల్సింది ఎవరిని? లోకల్ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్, స్థానిక సిఐ గారు, మన భూపాల్ సార్ గారు. సార్ కూడా చాలా మృదు స్వభావం. ఇంతకుముందు సిఐలు అంటే చాలా కొంచెం పెద్దగా అనిపిస్తుంది, కొంచెం మాకు మాట్లాడితే కూడా గ్యాప్ వస్తుండే. కానీ సార్ యొక్క మర్యాద మేము ఫస్ట్ సారి కలిసినప్పుడే అనుకున్నాం, ఇంత మృదు స్వభావాలు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటారా అని అనుకుంటుంటే. తెలంగాణ వచ్చిన తర్వాత ఫ్రెండ్లీ పోలీసింగ్ అనే పదం మనం విన్నాం. ఆ ఫ్రెండ్లీ పోలీసింగ్ ఎట్లుంటుంది అనేది సార్ని చూస్తేనే అర్థమైపోయినాను, అంత మృదు స్వభావం. అట్లా సార్ లోకల్ పోలీస్ స్టేషన్ మనందరికీ కూడా లోకలా నాన్ లోకలా సార్? వినిపిస్తలేదు. ఎవరు లోకల్ సార్? అందరు ఒకసారి సార్కి చప్పట్లు, లోకల్ సార్.
అట్లనే ఇంతకుముందు చెప్పినాం కదా, మీ సీనియర్ రాజేందర్ సార్ అయితే ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన రాఘవేందర్ సార్ మా అన్న, నాకు సీనియర్. మేము చదువుకున్నటువంటి సిద్ధార్థ కాలేజ్లో మాకంటే three years or four years senior. అదేవిధంగా ఆ సిద్ధార్థ కాలేజీలో చదువుకొని డిగ్రీ పీజీ తర్వాత సిద్ధార్థ కాలేజీలోనే ఫస్ట్ లెక్చరర్గా చేసి తర్వాత కొన్ని రోజుల తర్వాత మన రిక్వెస్ట్ మేరకు మన కాలేజీలో కూడా టూ ఇయర్స్ మ్యాథమెటిక్స్ లెక్చరర్గా వర్క్ చేశాడు. మన కాలేజీలో మన కాలేజీలో లెక్చరర్గా చేస్తున్నప్పుడే అన్నకు గవర్నమెంట్ జాబ్, మోడల్ స్కూల్లో గవర్నమెంట్ జాబ్ రావడం జరిగింది. ఇక్కడ మనకు స్థానికంగా దగ్గరలో ఉన్న పూడూరు ఎన్కెపల్లి దగ్గర ఉంటుంది మోడల్ స్కూల్, అక్కడ మ్యాథమెటిక్స్ లెక్చరర్గా వర్క్ చేస్తూ ఇట్లా మీలాంటి విద్యార్థులకు పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్ కూడా తీసుకుంటున్నాడు అన్న. అన్న ఆ రోజు మనకు అవసరం ఉన్నప్పుడు కాలేజ్కి రావడం జరిగింది. ఈరోజు కూడా ప్రోగ్రాంకు ముఖ్య వక్తగా రావాలని రాత్రి ఇచ్చిన మనం ఇన్ఫర్మేషన్, రాత్రి ఇన్వైట్ చేయంగానే కూడా స్కూల్కు వెళ్ళి మరీ ఇక్కడ రావడం జరిగింది. అన్న కూడా ఒకసారి చప్పట్లు, మీ సీనియర్కు గట్టిగా చప్పట్లు కొట్టారు కాబట్టి మా సీనియర్కు కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఇంకా మిగతా వాళ్ళు మన చైర్మన్ సార్, మన కాలేజ్ చైర్మన్ కాబట్టి లోకల్, మన రాజు సార్ మన కాలేజ్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ రాజు సార్కు స్థానికంగా మీకు అందరికీ కూడా తెలుసు. ఇక్కడ శంకర్పల్లి రోడ్లో వివేకానంద బిఎడ్ కాలేజ్ ఉంటుంది, Vivekananda B Ed college, DIET college. అట్లే ఇంకా కొంచెం ముందుకెళ్తే శంకర్పల్లిలో జాగృతి డిగ్రీ కాలేజ్, ఇటు వెళ్తే హైదరాబాద్ వెళ్తే విశ్వభారతిలో Visvabharati junior and degree college, ఇంకా ఎన్నో ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. వాటన్నిటికి కూడా చైర్మన్. వారు కూడా చాలా రోజుల తర్వాత మన కాలేజ్కి ఈరోజు మీ ప్రోగ్రాంకు అతిథిగా రావాల్సి రావడం జరిగింది. వారికి కూడా ఒకసారి అందరు గట్టిగా చప్పట్లతోటి స్వాగతం తెలియజేస్తాం. మన ఇంద్ర సార్, మీకు అందరికీ ఇక నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరి పేరు చెప్తే కాలేజీ దడదడలాడుతారో సార్ మన ఇంద్రసేన సార్. సో అందరూ కూడా ఈరోజు స్టేజ్ కలకల్లాడుతుంది. ఎప్పుడు ఇంతమంది అతిథులు మన స్టేజ్ మీద ఉండకూడదు. ఈరోజు చాలా ఆనందంగా అనిపించింది. ఇంకొక విషయం ఏంటంటే రాగానే చూస్తే ఎప్పుడు ఇంత సిస్టమేటిక్గా ఎప్పుడు కూర్చోకూరు, మళ్ళీ ఎవరని చెప్పలేము మీరు సిస్టమేటిక్ కూర్చోవాలి, కూర్చేసుకొని కూర్చోవాలి, కదలకుండా కూర్చోవాలి అని ఎవరని చెప్పలేము. నేను ఎప్పుడు నేను ఈసారి నేనే గెస్ట్ లెక్క లేటుగా వచ్చిన, ఎప్పుడు నేను ముందొచ్చి సెట్ చేస్తుంటే, కానీ ఈసారి మేము ఏం చేయకుండానే మీరే సిస్టమేటిక్గా వచ్చారు. అంటే ఇదేదో మార్పు మొదలైందని రాగానే కనిపించింది ఆడ చూడంగానే. మళ్ళీ మనకు కొంచెం గెస్టులు రావడం ఆలస్యం అయితే ఈ స్టేజ్ మేనేజ్మెంట్ కానీ అప్పటి వరకు స్టూడెంట్సే హ్యాండిల్ చేసి వాళ్ళే సాంగ్ పాడడము, మాట్లాడడము, ఇంకా ఆ పోతురాజుల విన్యాసాలు, కార్యక్రమం ఎప్పుడన్నా ఆలస్యం అవుతుంటే సడన్గా మన బ్రెయిన్ పనిచేసి ఏం చేయాలనేది ఆలోచించాలి. అదే స్కిల్. ఎప్పుడు కూడా ఈ ప్రోగ్రాం అనేది మనం అనుకున్నట్టుగా జరగదు.
సడన్గా చేంజెస్ జరుగుతుంటాయి. మనం అనుకున్నటువంటి అతిథులు రారు. మీకు ఇక్కడ లిస్ట్లో పేర్లు ఉంటాయి కానీ రారు, లిస్ట్లో పేరు ఉండదు కానీ సడన్గా వస్తారు. దాన్ని కూడా మనం హ్యాండిల్ చేయగలగడమే మన గొప్పతనం. ఈరోజు మీరు ఆ ఆ ప్రోగ్రాం కూడా చేయగలిగారు, వచ్చినంత వరకు మాట్లాడగలిగారు, ఒక్కరిని కూడా లేవకుండా కూర్చునబెట్టగలిగారు. ఏదో ఒక విషయం మాట్లాడడం, పాటలు పాడడం, కామ్గా ఇది మీ ప్రోగ్రాం అనేటటువంటి భావన ఈరోజు మీ లోపల కనిపించింది. ఇదంతా కూడా సంతోషించదగ్గ విషయం. అందరూ కూడా ఈ మార్పు అనేది చాలా అవసరం. మనము అప్డేట్ అవుతూనే ఉండాలి కంపల్సరీ. ఇప్పుడు సార్ వాళ్ళు ఫస్ట్ జాబ్ ఎస్ఐ కొట్టిర్రు, ఇప్పుడేంటి సిఐ. సో నెక్స్ట్ మళ్ళీ ప్రమోషన్ వస్తుంది, ఏసీపీగా, డిఎస్పీగా, ఇంకా ఆ స్థాయికి వెళ్తూనే ఉంటారు, అప్డేట్ అవుతూనే ఉంటారు. సో మీరు కూడా అట్లా అప్డేట్ అవుతూనే ఉండాలి. క్లాస్ పెరగడం కాదు, క్లాస్ ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో మీరు అన్ని సబ్జెక్టులు ఫెయిల్ అయినా కూడా మీరు ఏడికి రాగలుగుతారు? ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్కి రాగలుగుతారు. అది అప్డేట్ కాదు, అది ఆటోమేటిక్గా జరిగిపోతుంది. మీరు చదివినా చదవకపోయినా, సరిగ్గా తిన్నా తినకపోయినా, మీరు ఏ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసినా చేయకపోయినా మీ ఏజ్ పెరుగుతూనే ఉంటుంది, అది ఆగిపోదు. నువ్వు ఏం పని చేసినా చేయకపోయినా ఏజ్ పెరుగుతూనే ఉంటుంది. సుమారుగా మేము ఈ కాలేజీకి నిన్న మొన్న వచ్చినట్టే అనిపిస్తుంది కానీ పదిహేను సంవత్సరాలు పూర్తయింది. ఫిఫ్టీన్ ఇయర్స్ చూస్తుండగానే పదిహేను సంవత్సరాలు గడిచిపోయింది. టూ థౌజండ్ సెవెన్ ఎయిట్ మన college establishment two thousand one. So ఇంతకుముందు వేరే మేనేజ్మెంట్ ఉంది, మనం టూ థౌజండ్ ఎయిట్లో కాలేజ్కి రావడం జరిగింది. మనం కాలేజ్కి వచ్చినప్పుడు మీ మ్యాథమెటిక్స్ లెక్చరర్ మమతా మేడం అప్పుడు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్. నేను ఈ కాలేజీలో ప్రిన్సిపాల్గా అడుగుపెట్టినప్పుడు Mamata madam inter mathematics sorry intermediate second year. ఇప్పుడు ఇప్పుడేంటి maths lecturer, not maths lecturer, senior maths lecturer, senior maths lecturer Mamata madam క్లాసులు చెప్పడం స్టార్ట్ అయినప్పుడు చదివేటటువంటి స్టూడెంట్స్ కూడా ఇప్పుడు పీజీ కంప్లీట్ అయ్యి లెక్చరర్కి వస్తున్నారు. అంటే ఇంకో తరం అయిపోయింది మాది. మా స్టూడెంట్స్ లెక్చరర్స్ అయ్యారు, స్టూడెంట్స్ స్టూడెంట్స్ కూడా లెక్చరర్స్ అయ్యారు. సో అంత వేగంగా మారుతుంది కాలం. చూస్తున్నాగానే మేము ఎంత పెద్దోళ్ళం, సీనియర్ ప్రిన్సిపాల్ అయిపోయినాం. ఆ రోజు మీరు కొన్ని ఫోటోలు ఇంతకుముందు వచ్చినాయి అక్కడక్కడ. సో ఇది కాలం చాలా స్పీడ్గా వేగవంతంగా అయిపోతూనే ఉంటుంది. సో మనము ఎన్నో కష్టాలు, మీరు ఎట్లయితే ఎన్ని కష్టాలు అయితే ఫేస్ చేసుకుంటూ చదువుతుర్రో ఈ కాలేజీలో కూడా మనం ఎన్నో కష్టాలు ఫేస్ చేసినాం, ఫేస్ చేస్తూనే ఉంటాం, అప్డేట్ అయితేనే ఉంటాం. మీరందరూ అడ్మిషన్ అయినప్పుడు డిగ్రీ ఫైనల్ ఇయర్ వాళ్ళు కానీ సెకండ్ ఇయర్ వాళ్ళు కానీ మీరు అడ్మిషన్ అయ్యేటప్పుడు మన కాలేజ్ బిల్డింగ్ చూస్తే అప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎంత మార్పు అవుతుంది. ఇంకా మీరు దసరా వరకు వస్తే మన ఆ బిల్డింగ్ వాతావరణమే చేంజ్ అయిపోతుంది. సో మన ఆ బిల్డింగ్ ఎస్టాబ్లిష్మెంట్లో మన చైర్మన్ గారి పాత్ర, కృషి చాలా ఉంది. అదేవిధంగా మన పక్కకే మన బిల్డింగ్కు ఆనుకొని మొన్న మీకు ఆల్రెడీ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ రోజు చెప్పడం జరిగింది, బిల్డింగ్కి ఆనుకొని సుమారుగా టెన్ థౌజండ్ ఎస్ఎఫ్టీ ఏరియా తీసుకొని మనం పెద్ద హాస్టల్ బిల్డింగ్, గర్ల్స్ కోసం హాస్టల్ బిల్డింగ్ మనం స్టార్ట్ చేయబోతున్నాం. వన్ మంత్లో బిల్డింగ్ స్టార్ట్ అవుతుంది. అట్లే దానికి ఆనుకొని మనం టూ ఎకర్స్ ల్యాండ్లో గ్రౌండ్ ఎస్టాబ్లిష్ చేస్తున్నాం మొత్తం. ఇప్పుడు డిగ్రీ స్టూడెంట్స్కు టూ థర్టీకే కొంతమంది క్లాసెస్ అయిపోతున్నాయి, త్రీ థర్టీకే కొంతమంది క్లాసెస్ అయిపోతున్నాయి. అందరు కూడా ఇంటికి పోవాలని ఇష్టం లేకుండా పోతున్నారు, ఎందుకంటే క్లాస్లో కూర్చొని చదువు ఇంట్రెస్ట్ ఇంకా ఎక్కువ క్లాసెస్ ఉండవు కాబట్టి. కాబట్టి జర స్పెషల్గా డిగ్రీ స్టూడెంట్స్ని దృష్టిలో ఉంచుకొని గ్రౌండ్ అమ్మాయిలకు అబ్బాయిలకు గ్రౌండ్ టూ ఎకర్స్ ల్యాండ్ అంటే సుమారుగా ఇప్పుడు మన బిల్డింగ్ ఎంత అయితే ఉందో దానికి నాలుగు రెట్ల ప్లేస్ గ్రౌండ్ ఎస్టాబ్లిష్మెంట్ మనకు దసరా వరకు గ్రౌండ్ కూడా మనం ఏర్పాటు చేయగల చేస్తున్నాం. దానికి మన చైర్మన్ గారు ఎంతో కృషి చేసి అదంతా వారి సొంత ప్లేస్ మనకు గ్రౌండ్కి ఇవ్వడానికి కూడా ఒప్పుకున్నారు. ఒకసారి అందరూ కూడా చప్పట్లతోటి మనం స్వాగతం తెలియజేస్తాం. అట్లా మీరు మంచిగా చదివితే మేము ఎంత తోడ్పాటైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మీకు అందరికి కూడా తెలుసు, మీరంతా కూడా ఎంత ఫీ పే చేస్తారు అనేది మీకు అందరికి కూడా తెలుసు. మీకు అందరికి కూడా తెలుసు, మీకు చెప్పేటటువంటి టీచర్స్ అందరు కూడా ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అనేది తెలుసు మీకు అందరికీ. మీ ఫీజుకు మీకు చెప్పేటటువంటి టీచర్స్కు అసలు సంబంధం లేదు. ఈ గ్యాప్ చాలా ఉంది, అంటే చాలా డిఫరెన్స్, ఈ ఫైనాన్షియల్ డిఫరెన్స్ చాలా ఉంది. అదంతా కూడా మేము భరిస్తున్నాం. అసలు మీ ఫీజులకు గవర్నమెంట్ నుంచి వచ్చే స్కాలర్షిప్లకు మనం ఆ బిల్డింగ్ ఎక్స్టెన్షన్ చేయడం అసలు చేయనే కూడదు. కానీ ఇన్ ఫ్యూచర్లో మీరు రాజేందర్ సార్ లెక్క గొప్ప వ్యక్తి అయిన తర్వాత మీరు ఎక్కడికన్నా గెస్టుగా వెళ్తే కూడా మీరు చదువుకున్నటువంటి కాలేజ్ గురించి గొప్పగా చెప్పుకునే విధంగా ఆ కాలేజ్ ఉంచాలనేది మా అభిప్రాయం, అది మా ఆకాంక్ష. కాబట్టి ఇది డబ్బులతోటి సంబంధం లేకుండా, వ్యాపారం అనేటటువంటి దృక్పథం కాకుండా క్వాలిటీ, మంచి ఎన్విరాన్మెంట్ ఉండాలనేదే మా ఉద్దేశం. ఇప్పటి వరకు మన కాలేజీలో ఒక్క స్టూడెంట్ కూడా ఇక్కడ ఎన్విరాన్మెంట్ నచ్చలేదని కానీ, ఇక్కడ అడ్జస్ట్ కాలేనని కానీ వేరే వేరే కాలేజీలకు వెళ్ళిన దాఖలాలు లేవు. కానీ ప్రతి సంవత్సరం డిఫరెంట్ డిఫరెంట్ కాలేజెస్లో ఫస్ట్ ఇయర్ చదివితే, లేదంటే ఫస్ట్ ఇయర్లోనే కొన్ని రోజులు అయిపోయిన తర్వాత, ఫస్ట్ ఇయర్ పూర్తి అయిన తర్వాత అక్కడ బాగలేక మన కాలేజీకి వస్తున్నటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మనం గతంలో పది సంవత్సరాలు హాస్టల్ కూడా రన్ చేసినాం. మన హాస్టల్లో ఆ పది సంవత్సరాల్లో చదివినటువంటి విద్యార్థులల్లా కనీసం ఒక్క స్టూడెంట్ కూడా ఫెయిల్ కాలేదు. ఒక్క స్టూడెంట్ కూడా. తీసుకున్నటువంటి ఫీజులు నామినలే అప్పుడు హాస్టల్ ఫీజెస్ కూడా. కానీ ఈరోజు కార్పొరేట్ కాలేజీలలో లక్షల రూపాయలు పే చేస్తారు మన పేరెంట్స్. ఆ లక్షల రూపాయలు పే చేస్తున్నా కానీ ఫెయిల్ అవుతున్న సందర్భాలు ఉన్నాయి. ఎంసెట్లలో క్వాలిఫై కానటువంటి విద్యార్థులు అక్కడ ఇంటర్మీడియట్కి లక్షలు కడుతారు, మళ్ళీ ఇంజనీరింగ్కి వెళ్ళినాక కూడా మళ్ళీ లక్షల రూపాయలు. సో అట్లా కాకుండా మీరందరూ కూడా మీ బ్యాక్గ్రౌండ్ తెలుసు మాకు. మేము మీ ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ కాకుండా, మీరు పే చేసే ఫీజులు కాకుండా, మేము మీలోని టాలెంట్ని మీరు గొప్పగా ఎదగాలనేటటువంటి ఆ మంచి ఉద్దేశంతో మనం ముందుకు వెళ్తున్నాం. ఇంకా మున్ముందు కూడా అదే ఉద్దేశంతో మనం ముందుకెళ్తాం. ఇక్కడ ఉన్నప్పుడు ఈ మైండ్ ఇంకెక్కువ షార్ప్గా పనిచేస్తుంది, దీనికి ఎక్కువ పవర్ ఉంటుంది, ఇంకా ఎక్కువ ఆలోచించగలుగుతారు. సో మాకంటే కూడా మీరే ఎక్కువ ఆలోచించగలుగుతారు. ఇంకా ఇంకా నేను మీకు ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పిన, నేను ఎన్నో విషయాలు నేను చదువుకుంటున్నప్పుడు కాకుండా ఈ కాలేజీకి ప్రిన్సిపాల్గా వచ్చిన తర్వాత మిమ్మల్ని చూసి చాలా విషయాలు నేర్చుకున్నా. స్టూడెంట్స్ని చూసి డిసిప్లిన్ నేను నేర్చుకున్నా. కొంతమంది స్టూడెంట్స్ ఇట్లా కూడా ఉంటారా అనిపిస్తుంది, అంత ఆశ్చర్యం అనిపిస్తుంది. ఒక అదృష్టం ఏమనిపిస్తుంది అంటే, ఇట్లాంటి స్టూడెంట్స్కు నేను లెక్చరర్ని అయినందుకు, నేను ప్రిన్సిపాల్ని అయినందుకు, ఈ జన్మలో అయితే నేను అంత మంచి పనులు ఏం చేయలేదు, ఏదో పూర్వజన్మలో ఏదైనా మంచి పనులు చేసుకొని ఉంటా అనిపిస్తుంది అప్పుడప్పుడు. అంత మంచి స్టూడెంట్స్ మన college.
To ask principal sir. Sir, ఇంతకుముందు మిమ్మల్ని Vaishnavi young and dynamic hero of our college అన్నది కదా. సో మీరు అంత యంగ్ అండ్ డైనమిక్ హీరో ఉండడానికి మీ టాప్ సీక్రెట్ అంటే అంటే ఫుడ్ డైట్.
ఎప్పుడు నవ్వుకుంటుంటా. సీరియస్ అనేది మనకు తెలియదు. సీరియస్ మీ దగ్గర మీ దగ్గర ఉండేటటువంటి సీరియస్ ఏదైతే ఉందో అదంతా కూడా యాక్టింగ్. ఏమో చెప్పలేము, ఎప్పుడైనా పోవాల్సి వస్తుందేమో, అందుకే ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నా. ఎక్కడ పోవాల్సి వస్తుంది? సినిమాలలో పోవాల్సి వస్తుందేమో, అందుకు మీ దగ్గర ఒకవేళ నాకు విలన్ క్యారెక్టరే వస్తుండొచ్చు, అందుకే ఇక్కడ మీ ముందు విలన్గా యాక్టింగ్ చేస్తుంటా అప్పుడప్పుడు. పాపం మీరు ఎంతో కష్టపడి దూరం నుంచి వస్తారు నాకు తెలుసు. గేట్ల కాడికి నడుచుకుంటూ వచ్చి, బస్ స్టాండ్కి వెళ్ళి నడుచుకుంటూ వచ్చి, అప్పటికే చెమటలు వస్తాయి, రాగానే మళ్ళీ నిలబడతారు. ఎంత కోపం వస్తుంది అంటే నాకు మీ ప్రిన్సిపాల్ మీద విపరీతమైన కోపం వస్తుంది.
కానీ ఏం చేస్తాం, బాధ్యత తప్పదు కాబట్టి ఇలా పెడతాం. సో నేను కూడా కాలేజ్ అయిపోయి ఇంటికి వెళ్ళిన అనుకోండి, ఫస్ట్ నేను డైరెక్ట్గా ఇంటికి వెళ్ళా. మాకు బ్యాచ్ ఉంటుంది మా ఫ్రెండ్స్ కూడా, అంటే మేము కూడా ఇంటర్మీడియట్, డిగ్రీ, స్కూల్ ఈ స్టేజ్ నుంచే వచ్చినాం కాబట్టి నేను ఇప్పటికి కూడా నా స్కూల్ ఫ్రెండ్స్, నా ఇంటర్మీడియట్ ఫ్రెండ్స్, డిగ్రీ ఫ్రెండ్స్ రెగ్యులర్గా కలుస్తాం ఖచ్చితంగా. అందరు కాదు, వాళ్ళందరూ కలవాలంటే ఫంక్షన్ హాల్ కావాలి, కొంతమంది ఉంటారు కదా క్లోజ్. అందరం రెగ్యులర్గా కలుసుకుంటాం, రెగ్యులర్గా చాలా విషయాలు మాట్లాడుకుంటాం, నవ్వుకుంటాం. మనం నవ్వడం అనేది మంచి ఎక్సర్సైజ్. మీరు అడిగినారు ఎట్లనో కానీ నేనైతే ఎప్పుడు హ్యాపీగా ఉంటాను. ఆ హ్యాపీగా ఉండడమే మన సీక్రెట్, ఇంకా అంతకుమించి సీక్రెట్ ఏం లేదు. Thank you.